హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే పన్నీర్ పులావ్ ప్లస్ దాంతోపాటు కాంబినేషన్గా ఎగ్ పన్నీర్ కర్రీ అనమాట. రెండు కలిపి ఒకే వీడియోలో చూపించబోతున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది, మీరు కంపల్సరీ ట్రై చేయొచ్చు. హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఇంట్లోనే ఈజీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చేసి పెడుతూ ఉంటే ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా హెల్తీగా కూడా ఉంటారు కదా, టేస్ట్ బాగుంటుంది. నేను పన్నీర్ అయితే ఇంట్లోనే చేసుకున్నాను. ఇప్పుడు మీకు ప్రాసెస్, ఇంగ్రీడియంట్స్ ఎలా చేయాలో క్లియర్గా వీడియోలో వివరించి చెప్తానమాట. అర్థం కాని వాళ్ళు కామెంట్స్లో అడగండి. ఇప్పుడు నాకు తెలిసి వీడియో చూస్తే మీకు క్లారిటీగా అర్థమయ్యే ఉంటుంది. చాలామంది చేసే ఉండొచ్చు, కాకపోతే ఇది నా స్టైల్లో చేస్తున్నాను. తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి, ఓకేనా? పన్నీర్ పీస్తో పాటు ఫస్ట్ ముద్ద తింటున్నాను, వేడి వేడిగా ఉంది, చాలా బాగుంది. చూడండి పొగలొస్తుంది కదా, టేస్ట్ కూడా బాగుంది. ఏ రెసిపీ అయినా సరే మీరు కంపల్సరీ ట్రై చేసిన తర్వాత మాత్రమే కామెంట్స్లో పెట్టండి, ఎందుకంటే చూస్తే మనకి అర్థం కాదు, దాన్ని ట్రై చేస్తేనే మన సెల్ఫ్గా అర్థమవుతుందన్నమాట. రెసిపీ అనేది టేస్టీగా ఉంది లేనిది, కలరు టెక్స్చర్ చూస్తే మీకు అర్థమవుతూ ఉండొచ్చు, ఓకేనా? ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కర్రీతో కూడా తిన్నాను, చాలా బాగుంది, ఓకేనా? ఆరోగ్యంగా తినండి ఎప్పుడైనా సరే, ఇంట్లోనే ఈజీగా. ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా మరి. ముందుగా అయితే ముందుగా అయితే ప్యాన్ తీసుకొని నెయ్యి వేసుకుంటున్నాను. టూ స్పూన్స్ అంత నెయ్యి వేసుకుంటున్నాను. పన్నీర్ రెసిపీకి కంపల్సరీ నెయ్యి కానీ బటర్ కానీ ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. నేను పన్నీర్ ఇంట్లోనే చేసుకున్నాను అని చెప్పాను కదా, ఇది ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఈ పన్నీర్ పీస్ని వే వేసుకోవాలి. దీన్ని కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకోండి. డీప్గా ఫ్రై చేయకండి, ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతే పీస్ తినలేము, టేస్ట్ మారిపోతుంది. కాబట్టి కొద్దిగా మెత్తగా ఉంటేనే బాగుంటుందన్నమాట. అవి ఫ్రై చేసుకొని పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇంకా పలావ్ కోసము గిన్నె పెట్టేసుకొని నెయ్యి వన్ స్పూన్ అంతా, ఆయిల్ ఒక ఫోర్ స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఎందుకంటే నేను చేసే క్వాంటిటీ కొద్దిగా ఎక్కువగానే చేస్తున్నాను కాబట్టి టేస్ట్ కోసము నెయ్యి కూడా వేసుకోవాలి పన్నీర్ రెసిపీలో. మనం పన్నీర్ ఫ్రై చేసేటప్పుడు ఆ పన్నీర్ కూడా నెయ్యి అంటే ఉంటుంది కాబట్టి ఎక్కువగా అవసరం లేదు, ఓకేనా? ఇంకా మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు టొమాటోస్, మూడు పచ్చిమిర్చి సరిపోతాయి ఈ రెసిపీ కోసం అయితే. ఈ పులావ్ కోసము పెద్ద ఉల్లిపాయ అయితే ఒక్కటి సరిపోతుంది, చిన్నవైతే ఒక నాలుగు దాకా పడతాయి అన్నమాట.
ఇంకా తీసుకొని ఇదిగోండి పీసెస్లా కట్ చేసుకొని ముందుగా ఫ్రై చేసుకుంటున్నాను. వేసుకొని దీనిలో మసాలా దినుసులు కూడా వేసుకోవాలి. చెక్క, లవంగా, దాల్చి అదే లవంగాలు, యాలుకలు, మీ దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోండి. జాజికాయ హాఫ్ కట్ చేసుకున్నాను. దాల్చిన చెక్క, లవంగాలు, యాలుకలు, అనాస పువ్వు కూడా వేసుకున్నాను. స్టార్ స్టార్ ఫ్లవర్ అంటారు కదా, అది కూడా వేసుకున్నాను. లవంగాలు కూడా ఒక మూడు దాకా వేసుకోవాలి. అవి కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకొని హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి. ఉల్లిపాయలు బాగా కలర్ మారి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. దాంతోపాటు ముందుగా అయితే పచ్చిమిర్చి, టొమాటో వేసుకుంటున్నాను. ఎందుకంటే ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసామంటే అప్పుడు మనకి అడుగు పట్టకుండా పలావ్ అనేది బాగా వస్తుందన్నమాట. ఈ ఇది ఒక్కటి ఫాలో అవ్వండి. పన్నీర్ పీసెస్ని కట్ చేసి పెట్టుకున్నాను. దీంట్లో లైట్గా సాల్ట్ ప్లస్ కారం వేసుకోండి. కారం ఒక హాఫ్ స్పూను, పావు స్పూన్ అంతా సాల్ట్ వేసుకోండి. ఎక్కువగా వేసామంటే ఉప్పు కసం అయిపోతుంది పలావ్లో కూడా. ఇది ధనియాల పొడి ఒక వన్ స్పూన్ సరిపోతుంది. చెప్పాను కదా, హాఫ్ స్పూన్ దాకా కారం వేసుకొని చక్కగా ఈ పీసెస్కి పట్టేలాగా చేత్తోనే మిక్స్ చేసుకోవాలి. ముందు గరిటెతో కలిపాను కానీ చేత్తో కలిపితేనే ఈవెన్గా మిక్స్ అవుతుందని చెప్పి చేత్తోనే మిక్స్ చేసి పెట్టుకుంటున్నాను. మనం డైరెక్ట్గా పులావ్లో వేస్తాం కాబట్టి ఇలా చేత్తో మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఇవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా పట్టుకుంటే ఫ్లేవరు టేస్ట్ రెండు బాగుంటాయి అన్నమాట. వేసుకున్న తర్వాత ధనియాల పొడి వన్ స్పూను, గరం మసాలా పొడి వన్ స్పూను అది కూడా వేసుకోవాలి. వేసుకొని హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఈజీగా ఫ్రై అయిపోతాయి, చక్కగా ఫ్లేవర్ఫుల్గా రెడీ అవుతాయి అన్నమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోతుంది, టేస్టీగా రెడీ అవుతుంది. ఇంకా ఎసురు అనేది మీకు తెలిసిందే కదా, గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ వేసుకోండి పాత బియ్యానికి. కొత్త బియ్యం అయితే వన్ అండ్ హాఫ్ గ్లాస్ వేసుకోండి. బాస్మతి రైస్ అయితే ఒకటి ముప్పావు గ్లాస్ వేసుకోవాలి. ఓకేనా? రైస్ క్వాంటిటీకి వాటర్ చెప్తున్నా అనమాట. ఇంకా కరెక్ట్గా కొలతలు ఫాలో అవ్వండి, సూపర్గా వస్తుంది. నా బియ్యం అయితే పాత బియ్యం కాబట్టి నేను గ్లాసుకి రెండు గ్లాసులంత వాటర్ వేసుకుంటున్నాను. నేను రైస్ చేసేది రెండు గ్లాసులు అనమాట. కరెక్ట్గా సరిపోతుంది మా ఫ్యామిలీకి. ఇంకా వాటర్ బాగా ఎసరు మరిగిన తర్వాతే బియ్యం వేసుకోవాలి. ఒక పావు గంట ముందు వాష్ చేసి పెట్టుకున్న ఇబ్బంది లేదు రైస్ని. అప్పుడు మనకి పాత బియ్యం అయితే బాగా నాని అన్నం బాగా ఒదుగుతుందన్నమాట, ఎక్కువగా వస్తుంది. మనకి కొత్త బియ్యం అయితే అస్సలు నానబెట్టకండి, అప్పటికప్పుడు వాష్ చేసి వేసేసుకోవడమే. నానబెట్టామంటే ముద్దయిపోతుంది రైస్ అనేది.
బాస్మతి రైస్ కూడా అలానే వెంటనే కడిగి వేసేసుకోవడమే, నానబెట్టకండి ఎప్పుడైనా సరే. నా అనుభవం చెప్తున్నాను అనమాట. బాగా మరిగింది కదా వాటరు. ఈ టైంలో మనము ఇంకా ఇలా మరిగేటప్పుడు వేస్తేనే అన్నం అనేది పొడి పొడిగా బాగా వస్తుంది. మనం పలావులు చేసిన బిర్యానీస్ చేసిన వాటరు చక్కగా మరిగేటప్పుడు బియ్యం వేసుకోండి, చాలా బాగా వస్తుందన్నమాట. ఓకేనా? ఇంకా ఉప్పు కూడా వేసుకోవాలి, తగినంత ఉప్పు ఇందాకే మరిగే ముందే వేసుకోవాలి, అప్పుడు మన రైస్కి పడుతుంది. ఓకేనా? ఉప్పు సరిపోలేదు అనిపిస్తే ఈ టైంలో వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి బబుల్స్ వచ్చేదాకా రైస్ ఎప్పుడైనా సరే. ఇంకా బబుల్స్ వచ్చే టైంలో మన పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, దాంతోపాటు జీడిపప్పు కూడా వేసుకుంటే వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర అవైలబుల్గా లేవు కాబట్టి నేను ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ పీసెస్ ఉన్నాయి కదా, ఉప్పు కారం పసుపు ధనియాల పొడి మిక్స్ చేసుకున్నవి, అవి కూడా ఈ టైంలో వేసుకుంటున్నాను. పులావ్ కాబట్టి ఇలా వేసుకోవాలి. బబుల్స్ వచ్చే టైంలో వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకుంటే మన పన్నీర్కి ఈ ఫ్లేవర్స్ అన్నీ పడతాయి అన్నమాట. ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ మూత తీ మూత తీసినా పర్వాలేదు, ఇంకా చూసుకుంటూ మగ్గించుకోండి. Fifteen to twenty minutes compulsory పడుతుంది టైము. చూడండి ఇలా ఉంది. రైస్కి వాటరు మీరు చెక్ చేసుకొని వేసుకోండి. నేను ఇంకా పన్నీర్ అంటే నాకు అదొక ఎమోషన్ అనమాట. అందు నేను పాలు వేసుకుంటాను ఎప్పుడైనా సరే, కర్రీలో అయినా సరే పాలు వేసుకుంటే నాకు చాలా ఇష్టం అనమాట. అందుకే పులావ్లో కూడా లాస్ట్ ఉమ్మగిల్లే టైంలో ఇంకా ఒక్క టీ గ్లాస్ అంతా పాలు వేసుకున్నాను. టేస్ట్ మాత్రం బాగుంటుంది, మీకు నచ్చితేనే వేసుకోండి. పాలు అనేది ఆప్షనల్ అనమాట. నాకు ఇష్టం కాబట్టి వేసుకున్నాను. ఇంకో టెన్ మినిట్స్ ఉంచుకుంటే మన పలావ్ అయితే సూపర్గా రెడీ అయిపోతుంది. చూపిస్తాను టెక్స్చరు. ఇదిగోండి రెడీ అయిపోయింది పన్నీర్ పులావ్, టేస్టీగా ఈజీగా. మీకు నచ్చింది అనుకుంటేనే ట్రై చేయండి, ఓకేనా? వీడియో నచ్చితే చూసారు కదా, అన్నం వేడిగా ఉన్నప్పుడు ఇలానే ఉంటుంది, కాస్త చల్లారిన తర్వాత పొడి పొడిగా తెలుస్తుంది అనమాట. పులావ్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ రెసిపీ మన ఎగ్ పన్నీర్ కర్రీ అనమాట. ఇంకా మనం పన్నీర్ ఫ్రై చేసుకున్న పాన్లోనే నెయ్యి ఉంది కదా, దానిలోనే ఎగ్స్ ఉడికించి పెట్టుకున్నాను. ఇలా హాఫ్కి కట్ చేసుకొని అన్నిటినీ ఫ్రై చేసుకుంటున్నాను అనమాట నెయ్యిలోనే. ఇంకా చూపిస్తున్నాను కదా, ఇలా ఈజీగా ఫ్రై చేసుకోండి. అన్నీ ఒకవైపు ముందుగా ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవడమే, అందరికీ తెలిసిన విషయమే. ఇంకా దీనిలో నేను పసుపు వేసుకుంటున్నాను. లైట్గా సాల్ట్ స్ప్రింకిల్ చేసుకోండి, దాంతోపాటు పసుపు ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి, ఎక్కువగా వేసుకోకండి, హాఫ్ స్పూన్ సరిపోతుంది.
ఇంకా రెండు వైపులా టర్న్ చేసుకొని లైట్ కలర్ వస్తే సరిపోతుంది. మనకి కర్రీలో టెక్స్చర్ బాగుంటుందన్నమాట ఇలా ఫ్రై చేయడం వల్ల, అందుకే ఫ్రై చేసుకుంటున్నాను. ఓకేనా? మీకు నచ్చలేదు ఫ్రై చేయడం అనుకుంటే స్కిప్ చేయొచ్చు, ఇబ్బంది లేదు ఫ్రై చేయకపోయినా కర్రీకి. ఓకేనా? నాకు టెక్స్చర్ బాగుంటుంది అనే అందుకని ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. ఇవి ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని సేమ్ ఇదే ప్యాన్లో ఈ నెయ్యిలోనే కొద్దిగంత ఆయిల్ వేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందాము. ఈ ఈ వేగిన ఫ్లేవర్స్ అంతా మన కర్రీకి పట్టుకొని సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ కూడా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు. ఈజీ ఇంగ్రీడియంట్స్తో టేస్టీ కర్రీ రెడీ చేసుకున్నాను అనమాట అప్పటికప్పుడు. అందరూ అడుగుతూ ఉంటారు ఇవి మీ సొంత రెసిపీసా లేకపోతే ఎక్కడైనా చూస్ చేస్తున్నారా అని. మ్యాక్సిమం నా సొంత రెసిపీసే ఉంటాయి నా ఛానల్లో, నా సొంతగా ఆలోచించి చేసినవే. కొన్ని కొన్ని మాత్రం ఇంకా వేరే ఛానల్స్ చూసి వాళ్ళు చేసిన దాన్ని నేను మార్చి చేస్తుంటాను అనమాట. మూడు మీడియం సైజు ఉల్లిపాయలు, ఒక్క టొమాటో, నాలుగు జీడిపప్పులు, మూడు బాదం పప్పులు వేసుకొని అది పెరుగు ఒక వన్ స్పూన్ అంత అది పేస్ట్ లాగా పట్టుకున్నాను అనమాట కర్రీ కోసము. రెండు మీడియం సైజు ఉల్లిపాయలని, రెండు పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్ చేసుకొని ఇలా ఫ్రై చేసేసుకున్నాను. అవి బాగా చూడండి కలర్ మారేంతసేపు ఫ్రై చేసుకుంటే టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, డబుల్ అవుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా పట్టుకోండి, టేస్ట్ బాగుంటుంది ఫ్లేవర్తో పాటు. ఇంకా అది కూడా పచ్చివాసన పోయేంతసేపు ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ మాత్రం మెత్తగా ఉంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇంకా ఈ పేస్ట్ని వేసేసుకొని చక్కగా పచ్చివాసన పోయేంతసేపు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. అప్పుడు ఈవెన్గా ఫ్రై అవుతుంది, ఆయిల్ పైకి తేలుతుందన్నమాట. ఆయిల్ పైకి తేలితే ఇది బాగా ఫ్రై అయింది అని అర్థము. ఇంకా నెయ్యితో చేసిన ఏ రెసిపీ అయినా టేస్టీగా ఉండాల్సిందే, ఓకేనా? మీకు తెలిసే ఉండొచ్చు, చాలామంది చేస్తూనే ఉంటారు కదా. ఈ టైంలో ఇది ఫ్రై అయింది. ఈ టైంలో కారం ఒక వన్ స్పూను, మీ స్పైస్ మీ టేస్ట్ని బట్టి ఉప్పు కారాలు వేసుకోండి ఫ్రెండ్స్. ధనియాల పొడి ఇంకా ఒక వన్ స్పూను, ఇంకా దాంతోపాటు గరం మసాలా కూడా వేసుకుంటున్నాను చిన్న స్పూన్తో వన్ స్పూను. ఎక్కువగా వేసుకోకండి, ఘాట్ అయిపోతుంది. మనం పెరుగు వేసాం కాబట్టి ఎక్కువేం అవ్వదు, వన్ స్పూన్ కరెక్ట్గా సరిపోతుంది. ఇంకా ఉప్పు అన్నేసి చూడు నన్నేసి చూడు అన్నట్టు ఉప్పు కూడా వేసుకోవాలి కదా, అది కూడా వేసుకొని వన్ స్పూన్ అంతా చక్కగా మిక్స్ చేసుకొని మీకు కర్రీ టెక్స్చరు టేస్ట్ టేస్ట్ని బట్టి మీరు ఉప్పు కారాలు ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, తక్కువ తినేవాళ్ళు కూడా ఉంటారు కాబట్టి మీ ఇంట్లో వాళ్ళని బట్టి వేసుకోండి ఫ్రెండ్స్. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని కాస్త ఆయిల్ పైకి తేలేంతసేపు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హైలో పెట్టామంటే ఈ పేస్ట్ అనేది మాడిపోతుంది, ఓకేనా?
ఇంకా వేసుకొని చక్కగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసుకొని దీంట్లో వాటర్ వేసుకోవాలన్నమాట. మనకి ఈ పేస్ట్ అనేది కుక్ అవ్వాలి. మిక్సీ జార్లోనే వాటర్ వేసుకొని ఈ ప్లేట్లో వేసుకొని వేసుకుంటున్నాను. ఒక త్రీ టీ గ్లాసెస్ వాటర్ అయితే సరిపోతుంది గ్రేవీకి, ఎక్కువగా అవసరం లేదు. నేను చేసిన క్వాంటిటీకి త్రీ టీ గ్లాసెస్ వాటర్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని లో టు మీడియంలోకి మార్చుకుంటూ ఈ ఈ మిశ్రమం అంతా దగ్గర పడి మసాలా ఫ్లేవర్స్ అంతా పట్టేలాగా కుక్ చేసుకోవాలి. ఇది కాస్త దగ్గర పడిన తర్వాత మన ఎగ్ పీసెస్ ఉన్నాయి కదా, ఎగ్ ప్లస్ పన్నీర్ పీసెస్ కూడా ఉన్నాయి. అవైతే నేను ఈసారి చాకుతో కట్ చేయలేదు, చేత్తోనే కట్ చేసుకున్నాను. ఇంకా అవి కూడా వేసుకొని ఇంకా మొత్తం వేసుకొని చూడండి బబుల్స్ వస్తూ కర్రీ దగ్గర పడిపోయింది. ఈ టైంలోనే వేసుకోవాలి. ఈ రెండు ఎక్కువగా కుక్ అవనవసరం లేదు కాబట్టి ఆల్రెడీ ఉడికినవే కదా. ఇంకా ఇలా వేసుకొని ఎక్కువగా కదపకండి, నీట్గా ఇలా సైడ్ నుంచి కలుపుకుంటే మనకి విరిగిపోకుండా ఉంటుంది ఎగ్ ప్లస్ పన్నీర్ అనేది. ఇంకా లో ఫ్లేమ్లోకి మార్చేసుకొని ఇది కూడా ఒక టెన్ మినిట్స్ ఆయిల్ పైకి తేలేంతసేపు లో ఫ్లేమ్లో మూత పెట్టి ఉడికించుకుంటే చూడండి టెక్స్చరు కరెక్ట్గా వచ్చేసింది. కర్రీ కూడా రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు కొత్తిమీర వేసుకోవడం అలవాటు, ఇష్టము, ఫ్లేవర్ కాబట్టి మంచి ఫ్లేవర్ ఉంటుంది కాబట్టి వేసుకుంటూ ఉంటాం కదా, ఇంకా ఆరోగ్యం కూడా బాగుంటుంది కదా, అందుకే వేసుకుంటాము. చాలామందికి ఇష్టంగా తింటారు, వాళ్ళలో నేను కూడా ఒకదాన్ని అనమాట. ఇదిగోండి ఇంకా మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసాక ఒక టూ మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టకుండా ఒక ఫైవ్ మినిట్స్ అలా వదిలేసేయండి. కర్రీకి ఫ్లేవర్స్ అంతా పడతాయి అన్నమాట. మన కర్రీ అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. టెక్స్చర్ చూసేయండి, లాస్ట్ది సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ కానీ ఈ పులావ్ కానీ చేయడానికి కొద్దిగా కష్టపడాలి, ఎందుకంటే కష్టం తర్వాత ఫలితం ఉంటుందన్న ఒక నమ్మకం నాకుంది. అందుకే నేను కష్టపడి చేస్తూ ఉంటాను. మీరు నా వీడియోస్ చూసి నా కష్టాన్ని గుర్తిస్తారని నాకు తెలుసు. వీడియో మీలో మీకు చూపించినవి నచ్చుతాయని అనుకుంటున్నాను. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. ఇంకా మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. మీ ఝాన్సీ రాణి. చూసారు కదా నా కర్రీ టెక్స్చర్ మీకు నచ్చే ఉంటుంది. తిన్నాక మీకు ఎలా అనిపించిందో చేసుకొని తిన్న తర్వాత కామెంట్స్లో పెట్టండి. ఓకేనా? Bye friends, thank you for watching. Bye friends.